Varalakshmi Vrata కథ. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూతమహాముని ఇలా చెప్పారు. ఓ మునులారా, స్త్రీలకు సౌభాగ్యదాయకమైన వ్రతమును ఒకదానిని పరమశివుడు పార్వతీకి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు నేను తెలియజేస్తాను. వరలక్ష్మి వ్రతం కథను శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు తన భస్మ సింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములతో ఆ పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తర ఆనంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి, నాదా, స్త్రీలు సర్వసౌఖ్యములు పొంది పుత్రపౌత్రాభివృద్ధిగా తరించుటకు తగిన వ్రతం ఒకదానిని చెప్పండి అని అడిగింది. అందుకా త్రినేత్రుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల సౌభాగ్యాలు కలిగించే వ్రతం ఒకటున్నది. అదే వరలక్ష్మి వ్రతం. దానిని శ్రావణశుద్ధ పూర్ణిమకు ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఆచరించాలని చెప్పాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆదిదేవతలు ఎవరు చేశారు? ఈ వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని కోరింది ఆ కాత్యాయని. అప్పుడు శివుడు ఇలా చెప్తూ, పూర్వకాలంలో మగధ దేశంలో కుండినము అనే పట్టణం ఒకటి ఉండేది. ఆ పట్టణము బంగారు కూడ్యములతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలు, భక్తి గౌరవాలు గల యోగ్యురాలు. ప్రతిరోజు ప్రాతకాలాన నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరించుకుని ప్రాతకాలమే గృహకృత్యాలను పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుని మితంగా సంభాషిస్తూ ఉండేది. ఆ చారుమతి చేసుకున్న పుణ్యం వలన ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో వరలక్ష్మీదేవి సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందుగా వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమైంది. చారుమతి సంతోషించి, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు. వారు సంపన్నులుగా, విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధాల వరలక్ష్మీదేవిని స్తుతించింది. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు, అత్తమామలకు తెలియచేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోమని చెప్పారు. ఊరిలోని వనితలు చారుమతి కలను గురించి విని వారు కూడా పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కోసం ఎదురు చూడసాగారు. అలా ఉండగా పౌర్ణమి రోజు వచ్చే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. ఆ రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలారా స్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యం పోసి పంచపల్లవాలైన రావి, జువ్వ, మారేడు, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో ఆహ్వానించి ప్రతిష్ఠ చేశారు. అమ్మవారిని షోడశోపచారాలతో పూజించారు. భక్ష్యభోజ్యాలను నివేదించారు. తొమ్మిది పోగులు గల తోరాన్ని చేతికి కట్టుకున్నారు. ప్రదక్షిణ నమస్కారాలు చేశారు. మొదటి ప్రదక్షిణ పూర్తి కాగానే కాలియందు గల్లు గల్లుమన శబ్దం మోగింది. రెండవ ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్న ఖచ్చిత కంకణములు దగదగా మెరిసిపోయాయి. మూడో ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వభూషణ అలంకృతులయ్యారు.
వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలోని ఇతర స్త్రీల ఇళ్లు కూడా ధన కనక వస్తు వాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురంగ రథ వాహనములతో వచ్చి వారిని ఇళ్లకు తీసుకుని వెళ్ళారు. వారంతా మార్గం మధ్యలో చారుమతిని వేయినోళ్ల పొగుడుతూ ఆమెకు వరలక్ష్మీదేవి కలలో సాక్షాత్కరించి అనుగ్రహించగా ఆమె వరలక్ష్మి వ్రతంతో తమని కూడా మహాభాగ్యవంతుల్ని చేసిందని ప్రశంసించారు. వరలక్ష్మి వ్రత కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.